నమస్తే, welcome to big TV. నేను మీ గౌతమి. అయితే ఆలస్యంగా ఒక ఇన్సిడెంట్ వెలుగులోకి రావడం కూడా జరిగింది అనమాట. ప్రెసెంట్ రాజేంద్ర నగర్ హనుమాన్ నగర్లోని ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. మరొక 18 రోజుల్లోనే చిన్న కూతురు పెళ్లి పెట్టుకున్న తరుణంలో ఏంటంటే ఆ పెళ్లి కార్డులు పంచడానికి అని చెప్పి ఇంట్లో చెప్పి నాగరాజు అనే వ్యక్తి 45 ఏళ్ళగా గుర్తించారనమాట. అతను బయటికి వెళ్ళడం జరిగిందనమాట. అంటే పెళ్లి కార్డులు పంచొస్తానని చెప్పి వెళ్ళడం జరిగింది. అయితే ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ ఇక్కడ దగ్గరలోనే ఉండే పత్తికుంట ఏదైతే ఉందో ఆ చెరువులోని శవమై తేలాడు. అయితే అతనితో పాటు మరొక ఇద్దరు స్నేహితులను ఆయన తీసుకువెళ్ళినట్టు, అంటే అదే రోజు ఇక్కడ గణేష్ నిమజ్జనం జరిగింది. సో దేన్నో తీసుకురావడానికి అందులో వెళ్ళారా, లేకపోతే జారి పడిపోయారా, లేకపోతే అనుమానాస్పద స్థితిలోని ఎవరైనా తోసేశారా అన్న విషయాలు అయితే ఇంకా బయటికి రాలేదు. అయితే ఆయన చనిపోయారు. అసలు ఆ పెళ్లి కార్డులు పంచడానికి వెళ్ళిన వ్యక్తి ఏమైంది ఏంటి, ఇంట్లో వాళ్ళు కూడా కాల్స్ కూడా చేసినట్టు తెలుస్తుంది అనమాట. అయితే ఎప్పటికీ కూడా ఆయన రెస్పాండ్ అవ్వకపోయేసరికి ఏం జరిగింది ఏంటి అన్న విషయాలు అయితే వీళ్ళకి ఇప్పటి వరకు తెలియదు అని అయితే చెప్తూ ఉన్నారు. అండ్ అతనితో పాటు వెళ్ళిన ఇద్దరు వ్యక్తులు ఎవరు, అసలు నిజంగానే ఈయన ప్రమాదవశాత్తు చనిపోయారా, లేకపోతే ఏంటి, అతనికి ఈత వచ్చా లేదా, అసలు ఎందుకని అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది, సో ఇలాంటి విషయాలన్నీ కూడా ఇంకా బయటికి తెలియలేదన్నమాట. పోలీసులు కూడా ఇదే కోణంలోనే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అండ్ ప్రెసెంట్ మనం ఆ ఫ్యామిలీ దగ్గరే ఉన్నాము. అతనికి నలుగురు పిల్లలు అన్న విషయం కూడా ఇక్కడ తెలుస్తోంది. అండ్ ప్రెసెంట్ వాళ్ళ భార్య లక్ష్మి గారు ఉన్నారు. లక్ష్మితో మాట్లాడి అసలు ఆయన ఎప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళారు, ఎప్పుడు అతని ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, అతనితో పాటు ఇంకా ఇద్దరు వెళ్ళారని చెప్తున్నారు కదా, ఆ ఇద్దరు కూడా ఎవరు, వీళ్ళకి తెలిసిన వాళ్ళ లేకపోతే తెలియని వ్యక్తుల, వీటన్నిటి గురించి కూడా ఆవిడ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, అసలు మీ భర్త ఎప్పుడు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళారు, పెళ్ళి ఎప్పుడు పెట్టుకున్నారు?
పెళ్ళి ఈ నెల 15, 16కు ఉంది. సోమవారం పొద్దున్న 10ంటికి వెళ్ళాడు.
సోమవారం.
పంచడానికి పోయినాను, తిరిగి రాలేడు. ఫోన్ కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఏడిపోయినాడో ఏడలేదు తెలియలేదు. మా ఒక్కసారి పైకి శవం వచ్చిన తర్వాత తెలిసింది.
ఓకే. అంటే ఇప్పుడు నార్మల్గా పెళ్లి కార్డులు ఎక్కడి వరకు వెళ్తాను అంటే ఏ ఊరైనా వెళ్తానని చెప్పారా, లేకపోతే ఈ చుట్టుపక్కల ఫ్రెండ్స్కి ఏమైనా కార్డ్స్ ఇచ్చి వస్తానని చెప్పడం జరిగిందా, ఏమన్నారు?
ఇక్కడే చుట్టుపక్కల ఏ ఊరికి వెళ్ళడం లేదు. చుట్టుపక్కల ఇచ్చేస్తాను ఫ్రెండ్స్‌లకి అందరికని చెప్పి వెళ్ళిపోయాను. అంటే ఇంక తిరిగి రాలేడు మనిషి.
అతనితో పాటు ఎవరైనా వెళ్ళారా, తోడు వెళ్ళారా? అంటే మాకు తెలిసినంత వరకు ఇద్దరు వెళ్ళారు అని అయితే తెలుస్తోంది. మీకు తెలిసే అతనితో పాటు ఎవరినైనా మీరు పంపించారా, కుటుంబ సభ్యులు కానీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా వెళ్ళారా?
ఎవ్వరు లేరు మేడం. ఒక్కడనే పోయినాడు.
ఒకరే వెళ్ళారు.
ఒక్కనే పోయినాడు. మాకంటే తెలియదు ఎవరు తీసుకొని పోయినాడు. ఆయన ఒక్కడే పోయింది ఒకటే చూసి ఇంట్లో కన్నా పోయినాడు చెప్పి. అంతేనే తెలుసు.
ఓకే. సో అతనితో పాటు ఎవరు వెళ్ళారన్నది తెలీదు.
ఎవరు తెలియదు.
మీకు ఎప్పుడు తెలిసింది అతను అక్కడ చనిపోయారు అని తెలిసి?
నిన్న పొద్దుగాల తెలిసింది.
అవునా? ఓకే.
బుధవారం పొద్దుగాలగా 7 గంటలకు తెలిసింది. ఎవరో
అంటే నార్మల్గా మిస్ అయిన తర్వాత అంటే ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మీరు వెతకడం అట్లాంటివి ఏమైనా చేశారా?
ఏం పోయినా ఫోన్ చేశాడు కదా, మళ్ళీ ఛార్జర్ లేదు ఏం లేదు, ఇవాళ లేకపోతే రేపు చేశాడు కదా అని గమ్మున ఊరుకున్నాము. ఎవరికి ఫోన్ చేసినా అక్కడికి రాలేదు, ఇక్కడ రాలేదు ఫ్రెండ్స్ అన్నారు. ఇంకా ఫోన్ చేయలే కదా, నిన్న పొద్దుగాలుగా తెలిసింది. రోడ్డు మీద పోయిన వాళ్ళు చూసినారు, చెప్పినారు.
ఓకే, రోడ్డు మీద వెళ్తూ చూసారా?
ఈతొచ్చా మీ ఆయనకి?
వచ్చు.
ఈతొచ్చు.
ఈతొచ్చు.
మరి ఈతొస్తే
ఈత వచ్చినాడు కదా, మందు వేసుకుంటుండే, అదేమో హిమాలయ వేసుకుంటుండే కదా, ఆ మత్తులో ఏమైందో తెలియదు.
ఓకే. సో అంటే మీకు ఉందా మామూలుగా ఆయన ఈతకెళ్ళినప్పుడు కానీ మామూలుగా ఆయన మందేసి వెళ్ళారని చెప్పారు ఎవరైనా?
అంటే మందేసి ఈత చేయడానికి వెళ్ళాడు.
హ్మ్.
వెళ్ళాడు, మందు తాగితే వెళ్ళాడు, ఏం వేసుకున్నా కూడా ఈత కొట్టడానికి వెళ్ళాడు.
హ్మ్.
ఉంటా ఆయిల్ మాత్రం బాగుంటే మాత్రం ఈత కొట్టకూడదు. నాకు తెలియదు మేడం, ఆయన ఎప్పుడు పోతాడో ఎప్పుడు లేదో, ఊరికే మామూలుగా పోతుండే కాడ పనిచేస్తాను ఫ్రెండ్స్కి అని చెప్పినాడు, అంతనే వెళ్ళాడు ఇంట్లో అంటే సోమవారం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా తిరిగి రాలేదని అందరికీ ఇలా గమనించుకుంటున్నాము. ఇంక మళ్ళీ నిన్న పొద్దుగాలకు తెలిసింది పైనకి వచ్చినాడు.
హ్మ్. హ్మ్. పోలీసులు ఏం చెప్తున్నారు మరి?
ఏమో తెలియదు మేడం, నన్ను అక్కడ దాకా పోలే, ఇక్కడనే కళ్ళు తిరిగి పడిపోయినాను, తీసుకుపోలే, నడవడానికి రాదు, హ్యాండిక్యాప్ని కదా, అందుకు హ్యాండిక్యాప్ని కదా, నడవడానికి రాదు, మళ్ళీ ఆడని పడిపోతావని అందరూ మా వాళ్ళే పోయినారు.
హ్మ్. హ్మ్. మీరు హ్యాండిక్యాప్ కదా! ఓకే. హుహుహు.
భయపడతావు మళ్ళీ నువ్వు, మళ్ళీ కింద పడిపోతే పిల్లలు అధ్వానం అవుతారని నన్ను వదిలేసిపోయినారు.
హ్మ్. సో ఇదండి భార్య మాటల్లో మనం విన్నాం కదా! ఇక్కడ కొంతమంది ఉన్నారు, అతని స్నేహితులు కూడా ఉన్నారు. వాళ్ళ మాటల్లో కూడా తెలుసుకుందాం. ఏమైనా వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఏమైనా చెప్పే ప్రయత్నం చేశారా అన్న విషయాలు కూడా తెలుసుకుందాం.
అంజీ మాట్లాడతా.
నాగరాజు గారు వెళ్ళేటప్పుడు మీకు ఏమైనా చెప్పారా అండి?
లేదమ్మా. మేము తర్వాత వాళ్ళ అమ్మని అడిగితే ఊరికి వెళ్ళినాడని వాళ్ళ అమ్మ చెప్పింది.
హ్మ్.
3 రోజుల తర్వాత పనికి వెళ్తుంటే వేరే ఆయన బాత్రూమ్ వెళ్తుంటే ఆయన చూసి ఇట్లా పలానా ఆయన చనిపోయాడని ఫోన్లు చేశాడు.
హ్మ్.
అంతవరకు మాకు ఏమైనది కూడా తెలియదు.
హ్మ్. ఆయనకి ఈతొచ్చు అంటున్నారు మరి.
ఈత వచ్చమ్మా, ఈత రాందంటే లేదు.
హ్మ్.
కాకపోతే ఆయన లిక్కర్ పోయి తాగుతాడు.
హుహుహు.
తాగి అది ఏమైందో తెలియదు. కాకపోతే ఆయన పడ్డప్పుడు కాళ్ళకు చెప్పులు అలాగే ఉన్నాయి, ఆయన డ్రెస్సులు అన్నీ మొత్తం అలాగే ఉన్నాయి.
హ్మ్.
ఆయన తాగిపోయిండా ఎలాగ పోయిండా అనేది అర్థమవుతలేదు. అది ఎవరు లేదమ్మా.
ఆయనతో పాటు మరి ఎవరు వెళ్ళాలా? ఎవరు లేరు.
అదైతే ఇంతవరకు మాకు ఎవరు వెళ్ళారు వెళ్ళలేదు అనేది మాకు తెలియదు. అది ఓకే.
హ్మ్. ఓకే. మీకు మీ వరకు అందిన సమాచారం అయితే ఇది.
ఇది
ఓకే. లేకపోతే ఆయన ఏమైనా ఆత్మహత్య లాంటివి ఏమైనా చేసుకున్నారు అన్న దాంతో ఏముందా?
అలాంటిది ఏం లేదమ్మా.
లేదు.
ఆత్మహత్య చేసుకునేంత మనిషి అయితే కాదు.
హ్మ్.
అది తాగి పోయి పడ్డట్లున్నాడు మాకు తెలిసిన మాత్రం అయితే.
ఓకే.
తాగి అక్కడ వెళ్ళిండు. ఇప్పుడు వానలు అది కాక వానలు వస్తున్నాయి. ఈ వినాయకుల బొమ్మలు వేసి ఆ బురద మట్టి అది ఇది ఉంటుంది. కొద్దిగా ఏమన్నా బాత్రూమ్ పోయి కానీ అట్లా ఏమన్నా జారి కిందకి పడిండే అవకాశం అయితే ఉండదు.
హుహుహు. ఓకే. మీకు మీరు ఎప్పుడు చూసారు నాగరాజు గారిని?
మేము నిన్న ఉదయమే చూసాం సార్. నేను మున్సిపల్ పనిలో చేస్తా.
హ్మ్.
నాకు ఫోన్ చేశారు అక్కడ, ఇట్లా మీ తమ్ముడు ఇలా పడ్డాడు రాండి అర్జెంటుగా పోలీసు వాళ్ళకు రిపోర్ట్ చేసామని అని. మేము వచ్చాక ఒక హాఫ్ అన్ అవర్కి పోలీసు వాళ్ళు వచ్చారు.
హ్మ్.
పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళు ఫోటో తీసుకొని ఇవన్నీ రాసుకున్నారు మేడం.
హ్మ్.
సరే అని మేము కూడా ఉన్నాము. వాళ్ళు అన్నీ దింపుకున్న తర్వాత మళ్ళీ బయటకు తీసాము మేము. బయటకు తీసినాక ఉస్మానియాకి తీసుకెళ్ళారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. పోస్ట్ మార్టం చేసారా ఏమైనా?
పోస్ట్ మార్టం చేశారు మేడం.
హ్మ్.
చేశారు.
ఏమైనా అనుమానాస్పదమైన గాయాలు గానీ, ఏమైనా ఉన్నాయన్నట్టు ఏమైనా పోలీసులు గానీ, ఏమైనా చెప్పడం గానీ చేసారా?
ఏం చెప్పలేదు మేడం వాళ్ళు.
ఏం చెప్పలేదు.
వాళ్ళు కూడా ఏం చెప్పలేదు. మాకు కూడా ఎవరి మీద డౌట్ లేదు.
ఎవరి మీద డౌట్ లేదు.
డౌట్ లేదు మేడం. నేను చిన్న ఆమెని, ఈమె పెద్ద అక్క.
హుహుహు. ఆహా! మీరు నాగరాజు అక్కలా?
నాగరాజు వల్ల అక్కలు మేము.
నేను పెద్ద ఆమెను, ఆమె చిన్న ఆమె.
ఈమె అక్కడ కర్ణాటకకి వెళ్ళి వచ్చింది.
మేము అక్కడ అనంతపురం డిస్ట్రిక్ట్.
హ్మ్. హ్మ్.
నేను ఇక్కడే ఉంటా.
హ్మ్.
ఇక్కడే ఉంటా మేడం.
ఓకే. ఓకే. సో, అమ్మాయి పెళ్లి పెట్టుకున్నారు.
ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుంది ఏంటి?
అనంతపురంలో ఉంది మేడం అక్కడ.
అనంతపురంలో
మా చిన్న పెద్ద ఆమె ఉంది, ఈయన బిడ్డనే పెద్ద ఆమె ఉంది, ఆమె దగ్గర పెట్టేసి వచ్చినాము.
హుహుహు.
పెళ్ళి పెట్టుకున్నాం కదా మళ్ళీ ఇక్కడ ఎందుకని తీసుకురాలేదు అట్లా.
ఓకే. పెళ్ళైతే క్యాన్సిల్ అయిపోయింది.
క్యాన్సిల్ అయిపోయింది మేడం, ఇంకేం చేద్దాం.
అదే. మరి ఆయన డ్రింకింగ్ చేస్తారు అని అంటున్నారు కదా! డ్రింకింగ్ ఏ మోతాదులో చేస్తారు? బాగా విపరీతంగా ఉంటుందా? నార్మల్‌గా ఉంటుందా?
నార్మల్గానే ఉంటుంది మేడం, ఎక్కువ తాగడు, నార్మలే తాగుతాడు.
ఆ!
అందరిని మంచిగా పలకరిస్తాడు, తాగినా కూడా అందరిని బాగా పలకరిస్తాడు.
హ్మ్.
ఆయనను కూడా మంచి పాతోడు కదా, పాత మనిషి కదా అని అందరూ మంచిగా మాట్లాడతారు, ఎవరు కోపం మీద మాట్లాడరు.
హ్మ్. హుహు. సో, ఇదండి మనకు ఫ్యామిలీ మెంబర్స్ మాటల్లో తెలుస్తుంది ఏంటంటే, ఆ రోజు ఆయన ఇంటి నుంచి బయటికి వెళ్ళడం జరిగింది. అండ్ ఆయన డ్రింకింగ్ కూడా చేస్తూ ఉంటారని చెప్పి వాళ్ళ భార్య అలాగే అక్కల కుటుంబ సభ్యుల మాటల్లో కూడా విన్నాం కదా! సో, ఏమైనా తాగిన మత్తులోని అక్కడ చెరువు వైపు వెళ్ళడం జరిగిందా? సో, ఆ తాగిన మత్తులోని చెరువులో పడిపోయారా? లేకపోతే ఏం జరిగింది? ఏంటి అన్న విషయాలు అంటే వీళ్ళకి సంబంధించి అయితే ఎవరి మీద అనుమానం లేదు. అతను ఎప్పటిలానే డ్రింక్ చేస్తూ ఉంటాడు కాబట్టి ఈ డ్రింకింగ్ మత్తులోనే అక్కడికి వెళ్ళడం జరిగిందా? లేకపోతే ఇంకొకటి ఈ మధ్యన నిమజ్జనాలు కూడా జరుగుతూ ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించి కూడా ఏమైనా అక్కడ మట్టి అది పేరుకుపోయి ఉండి కాలు ఏమైనా స్లిప్ అయ్యి అందులో పడి ఉండొచ్చు అని చెప్పి కూడా వీళ్ళు చెప్తూ ఉన్నారు. మరి దీనికి సంబంధించి ఇంకా ఎటువంటి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు? అంటే ప్రెజెంట్ మనం ఫ్యామిలీ మెంబర్స్‌తో గాని మాట్లాడితే వీళ్ళకి తెలిసినంత వరకైతే ఇదే అనేది మనకు తెలుస్తుంది. మరి చెరువు దగ్గరికి కూడా ఒకసారి వెళ్దాము. అక్కడ ఎలా ఉంటుంది? ఏంటి? అనుమానాస్పదంగా ఏమైనా ఉండిందా? అండ్ వీళ్ళు చెప్పినట్టు అండ్ లోతు కూడా ఏంటంటే 15 ఫీట్స్ వరకు ఉంటుందని అయితే చెప్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ నాగరాజుకి ఈత కూడా వచ్చు అన్న విషయం కూడా చెప్తూ ఉన్నారు. ఒకసారి ఈ చెరువు దగ్గరికి కూడా వెళ్ళి ఒకసారి అక్కడ కూడా పరిశీలన చేద్దాం. అండ్ ఇప్పుడు మనం ఏంటంటే కుటుంబ సభ్యులు నాగరాజు యొక్క కుటుంబ సభ్యులతో మనం మాట్లాడడం జరిగింది కదా! ఏదైతే చెరువులోని పడి చనిపోయారు అని అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రెజెంట్ మనం ఆ చెరువు దగ్గరే ఉన్నాము. అండ్ చెరువుకి ఇంటికి కూడా ఏంటంటే 10 నిమిషాల డిస్టెన్సే ఉంది. సో ఏదైతే ఇంట్లోని పెళ్లి సంబంధాలు అంటే పెళ్లి పెట్టుకోవడం జరిగింది కదా! దానికి సంబంధించి పెళ్లి కార్డులు ఇచ్చి వస్తానని చెప్పి ఆయన ఇంటి నుంచి బయలుదేరిన తర్వాత ఇటు సైడ్ రావడం కూడా జరిగింది. మరి ఆయన ఎప్పుడు పడిపోయారు ఏంటి అన్న విషయాలు అయితే ఇంకా క్లియర్గా తెలీదు. మరి మనం ఒకసారి కానీ ఈ చెరువును కానీ ఒకసారి చూసుకుంటే మొత్తం కూడా 15 ఫీట్స్ 15 అడుగులు లోయ ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. మరి నాగరాజు ఈ ఏరియాకి అంటే పెళ్లి కార్డ్స్ ఇవ్వడానికి వెళ్తున్న టైంలోని ఇక్కడికి వచ్చి ఏమైనా ఆగాడా? లేకపోతే పెళ్లి కార్డులు ఇచ్చేసి అటు నుండి వస్తున్నప్పుడు ఏమైనా ఆగాడా అన్న విషయాలు ఇక్కడ మనం ఒకసారి కానీ చూసుకుంటే వాళ్ళ భార్య చెప్తుంది ఏంటంటే నాగరాజు ఇక్కడ నుంచి బయలుదేరేటప్పుడు ఎక్కడికైతే వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి వెళ్తానని చెప్పారో కొంత టైం అయిన తర్వాత మేము కాల్స్ కూడా చేయడం జరిగింది. అంటే సోమవారం రోజు ఆయన ఇంటి నుంచి బయలుదేరి వెళ్ళడం జరిగిందనమాట. అండ్ కాల్స్ చేసిన తర్వాత కూడా వాళ్ళు నాగరాజు ఇంటికి రాలేదు అని చెప్పడం జరిగింది ఆ బంధుమిత్రులు. సో వెంటనే వీళ్ళకి డౌట్ రావడం జరిగింది, అసలు ఏం జరిగింది ఏంటి, నాగరాజు ఎందుకు వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి కూడా వీళ్ళు ఆరా తీయడం కూడా జరిగిందనమాట. వెంటనే అతనికి కాల్స్ చేసిన కాల్స్కి ఆయన రెస్పాండ్ కాకపోవడం కావచ్చు, అండ్ ఏ విషయం కూడా వీళ్ళకి తెలియకపోవడం వల్ల వీళ్ళు కూడా కంగారు పడ్డారు. వెంటనే పోలీసులు కూడా ఫిర్యాదు చేసినట్టు కూడా తెలుస్తోంది.
అండ్ దాని తర్వాత మండే ఆయన వెళ్ళడం జరిగింది కదా. సో ఇదేంటంటే బాడీ మనకి వెన్స్డే రోజు అంటే విత్ 2 డేస్ తర్వాత బాడీ లభ్యమైంది అనమాట. అంటే ఇక్కడే బాడీ ఏదైతే మనం చూస్తున్నామో ఈ గట్టు ఉంది కదా, ఈ గేటుగా ఆపోజిట్ ఆ గట్టు దగ్గర బాడీ కనిపించడం జరిగింది. అయితే ఈ 2 డేస్ కూడా బాడీ అంటే వీళ్ళు మిస్ అయిన తర్వాత వెంటనే వీళ్ళు వెతికే ప్రయత్నం చేశారు. అండ్ ఇక్కడికి వచ్చి చూసినా సరే వీళ్ళకి ఎటువంటివి కూడా కనిపించలేదు. అయితే దీనికి కారణం ఏమై ఉండొచ్చు అని అంటే ఇక్కడ కొంతమంది అంటే వాళ్ళ ఫ్రెండ్స్ మాటల్లో కూడా మనకు తెలుస్తుంది ఏంటంటే మేబీ ఆయన కాలు జారి పడిపోయినా డ్రింకింగ్ మత్తులో కూడా ఉన్నారు కదా, ఆయన పడిపోయి ఉంటే ఆ బాడీ ఆ బ్రిడ్జ్ కిందకి ఏమైనా వెళ్ళి ఉండొచ్చు, అందుకని మాకు ఎవరికి కూడా తెలియలేదు. సో ఈ 2-3 రోజుల నుంచి మనం చూస్తుంటే హైదరాబాద్లో వర్షాలు బాగా పడుతూ ఉన్నాయి. సో ఈ వర్షాలు పడడం వల్ల బాడీ బయటికి కొట్టుకురావడం వల్ల వీళ్ళకి తెలిసిందనమాట. అంటే బాడీ బయటకు వచ్చిన తర్వాత అప్పుడు ఇక్కడ చూసిన చుట్టుపక్కల వాళ్ళు ఇక్కడ ఒక బాడీ ఉంది అని చెప్పిన తర్వాత ఇక్కడ పక్కన ఇళ్లలో ఉన్న వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. చూసిన తర్వాత అది నాగరాజు డెడ్ బాడీ లాగా వీళ్ళు గుర్తించారనమాట. మరి ఆయన ఎందుకు ఇక్కడికి వచ్చారు, పర్సనల్గా ఏమైనా పని చేయడానికి వచ్చారా, అంటే వాళ్ళు సంబంధించి అబ్బాయిలకి సంబంధించి పర్సనల్గా ఏదైనా ఇక్కడ చేసుకోవడానికి వచ్చారా, లేకపోతే పొరపాటున ఇటు సైడ్ డ్రింకింగ్ మత్తులో ఇటు సైడ్ వచ్చారా, మరి ఏ టైంలో ఇక్కడికి రావడం జరిగింది, ఏ టైంలో ఆయన పడిపోవడం జరిగింది అన్న విషయాలు కూడా ఇక్కడ క్లియర్గా లేవన్నమాట. ఎందుకంటే ఒకవేళ దీని గురించి పరిశీలన చేద్దామన్నా కూడా సీసీటీవీ కెమెరాలు కూడా ఇక్కడ మనకి అవైలబుల్గా లేవు. అంటే ఆయన పడిపోయినప్పుడు కానీ ఎవరైనా చూసున్నా క్షణాల్లో వచ్చి కాపాడే పరిస్థితులు కూడా ఇక్కడ మనకు కనిపిస్తాయి. అంటే మనకి ఆయన ఒకవేళ డే టైం కానీ పడిపోయి ఉంటే చూస్తున్నారు కదా, ఇది మనకి మెయిన్ రోడ్డుకి ఆనుకునే ఉంది చెరువు. సో ఇక్కడ ఎవరున్నారు, ఏం చేస్తున్నారు అన్న విషయాలు కూడా క్లియర్గా కనిపిస్తాయి అన్నమాట. ఒకవేళ ఆయన పొరపాటున పడిపోయినా పక్కన బళ్ళు మీద వెళ్ళే వాళ్ళకి కూడా క్లియర్గా కనిపిస్తుంది. సో ఆయన ఏంటంటే డే టైం పడిపోలేదా, లేకపోతే ఆయన ఒకవేళ ఇటు వచ్చినా ఎవరు కూడా చూసి గుర్తించే ప్రయత్నం చేయలేదా, ఏదో అయి ఉంటుందిలే అని చెప్పి వదిలేశారా అన్న విషయాలు కూడా తెలియదు. మరి ఆయన సోమవారం రోజు పడిపోయారా లేకపోతే తిరిగి వస్తున్నప్పుడు పడిపోయారా అన్న విషయాలు కూడా ఇక్కడ క్లియర్గా లేవు. పోలీసులు ఏంటంటే ఇప్పుడు ఈ కోణంలో కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ వీళ్ళ మాటల్లో తెలిసింది ఏంటంటే గతం వారం రోజులు అంటే నాగరాజు చనిపోయిన వారం రోజుల ముందు కూడా ఇక్కడ ఒక డెడ్ బాడీ అంటే ఇక్కడ కూడా ఒక వ్యక్తి అలాగే చనిపోయారు అని చెప్తూ ఉన్నారు. మరి దాని గురించి కూడా ఒకసారి తెలుసుకుందాం. ఆయన కూడా డ్రింకింగ్ మత్తేనా లేకపోతే అసలు ఏంటి అన్న విషయాలు కూడా తెలుసుకుందాం. ఇక్కడ 1 వీక్ బ్యాక్ కూడా ఒక వ్యక్తి ఇలాగే చనిపోయారు అని చెప్పారు కదా, మరి అతనికి డ్రింకింగ్ హ్యాబిట్ ఉందా లేకపోతే ఇక్కడ అసలు ఎందుకని చనిపోతున్నారు?
అతను డ్రింకింగ్ ఏం చేయలేదు, డ్రింకింగ్ చేయలేడు మేడం. అతను సీకుల గురించి వెళ్ళాడు. అతను వెళ్ళిన తర్వాత అంజీ అతను 20 తారీఖు అతను చనిపోయిండు. 22కి ఈయన చనిపోయిండు నాగరాజు.
ఓకే.
20కు అంజీ చనిపోయిండు. 22కి ఈయన చనిపోయిండు నాగరాజు.
నాగరాజు.
నాగరాజు 2 డేస్ బ్యాక్ అంతే, రెండింటికి 2 డేస్ బ్యాక్ ఇతను.
ఓకే. ఇప్పుడు మీరు అన్నట్టు ఇది 15 అడుగులే ఉంటుందా లోతు?
లోతు ఎక్కువ ఉండొచ్చు అంటే మనం 15 ఫీట్లు ఎక్కువ 20 కూడా ఉండొచ్చు.
15 అడుగులు 18 ఉండొచ్చు, ఒక 2 అడుగులు అటు ఇటు ఉంటుంది. కాకపోతే వాళ్ళు గణేష్ నిమజ్జనం చేసినప్పుడు సీకుల కోసం అని వస్తారు డ్రింకింగ్ చేసి. ఆ దానివల్ల ఏమవుతుంది, వాళ్ళు నీళ్ళలో దిగినప్పుడు వాళ్ళు బయటికి రాలేక ఈదుకొని అందులో మునిగిపోతున్నారు. ఆ పక్కన ఎవరైనా ఉంటేనేమో కాపాడుతున్నాం, ఎవరు లేనప్పుడు దిగుతారు కదా, ఇద్దరు ముగ్గురు వచ్చి వాళ్ళు డ్రింకింగ్లు ఉంటారు కాబట్టి కాపాడలేకపోతున్నారు.
అలా అందులో మునిగిపోతున్నారు.
ఓకే.
ఇంత
మరి డ్రింకింగ్ చేసే వాళ్ళు అసలు ఇటు సైడ్ ఎందుకని వస్తున్నారు మరి?
ఇక్కడనే డ్రింక్ చేస్తారు మేడం కొంతమంది.
అంటే ఆ గణేష్ నిమజ్జనం సీకులు తీసుకెళ్తే అక్కడ అమ్ముకుంటే ఒక కోటరు 2 కోటర్లు వస్తాయని
ఇక్కడికి వచ్చి డ్రింక్ చేస్తారు ఇక్కడ.
ఆహాహా!
ఆశ మీద వస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు డ్రింకింగ్ కోసం చూసి ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఆగమైపోతున్నారు.
హ్మ్. ఓకే. అనిపిన తర్వాత అందులోని ఏమైనా ఇనుము సామాన్లు ఏమైనా దొరుకుతాయా అని చెప్పి ఆశతో వాళ్ళు కూడా దూకడం జరుగుతుందన్నమాట.
వాటి కోసమే వస్తున్నారు. ఇనుము దొరుకుతుందా, ఇనుము తీసుకెళ్ళి అక్కడ అమ్మితే ఒక 200 300 వస్తాయి అని చెప్పి వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అవి వాటి కోసం వచ్చి ఏమవుతుంది, వాళ్ళ పని ఈ గణేష్ నిమజ్జనం అప్పుడే అవుతుంది. ఇది ఎప్పుడు అవ్వట్లేదు, ఎప్పుడు అవ్వట్లేదు.
ఆహాహా! ఎప్పుడు అవ్వట్లా?
గణేష్ నిమజ్జనం దుర్గామాత నిమజ్జనం వేసినప్పుడు మాత్రమే అవుతుంది.
ఆ!
అంటే అప్పుడు పోలీసులు ఉంటారు, 4-5 రోజులు ఉంటారు, వెళ్ళిపోతుండ్రు. అది మొత్తం క్లీన్ చేసిన వరకు ఉంటలేరు.
హ్మ్. హ్మ్.
అది మొత్తం క్లీన్ చేసేంత వరకు ఉంటే గిన వాళ్ళు దిగరు, వాళ్ళు ఇది కారు.
అదే. అదే. అదే.
జర పోలీసు వాళ్ళకు రిక్వెస్ట్ ఏంటంటే అది మొత్తం క్లీన్ అయ్యేంత వరకు ఒక వారం రోజులు కానీ ఒక 10 రోజులు కానీ ఇక్కడ ఉంటే అలాంటివి జరగకుండా ఉంటాయి.
అదే. అదే. మీరు చెప్పింది కూడా కరెక్టే. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం కదా! అండ్ వినాయక నిమజ్జనానికి బొమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చేటప్పుడు అందులో యూజ్ చేసే ఏవైతే ఇనుమకి సంబంధించిన సామాన్లు ఉంటాయో వాటి కోసం వీళ్ళు దూకడం జరుగుతుందంట.
మేడం ఇంకోటి
అండ్ అవి ఒకవేళ ఇక్కడ స్క్రాప్ వాళ్ళకి ఇస్తే డబ్బులు ఇస్తారు కదా! సో దానికి ఆశపడి వీళ్ళైతే దూకడం జరుగుతోంది. అండ్ వాళ్ళు డ్రింకింగ్ మత్తులో ఉంటారు కాబట్టి ఆ డ్రింకింగ్ మత్తులోని వాళ్ళు పైకి అంటే వెంటనే వాళ్ళు ఈత కొట్టే ప్రయత్నం కానీ లేకపోతే వెంటనే పైకి వచ్చే ప్రయత్నం కానీ వాళ్ళు అయితే చేయలేరు. ఎందుకంటే ఆ మత్తులో ఉంటారు కాబట్టి. అందుకని ఇట్లాంటి దారుణం జరుగుతుంది అనేది ఇక్కడ వీళ్ళ మాటల్లో తెలుస్తుంది. అంటే ఆ వారం రోజుల క్రితం కూడా అతను చనిపోవడానికి కూడా రీజన్ ఇదేనా మరి? అతను కూడా
సేమ్
రీజన్ ఇది
ఇలానే?
సేమ్
సేమ్. అందరు మేము ఇక్కడ బ్రిడ్జి మీద ఉన్నాం, అందరిని తిట్టినాం, తిడితే అందరు వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరు అక్కడ లాస్ట్కు ఉన్నారు, మేము చూడలే. మేము చూసి ఉరికే లోపు మునిగిపోయాడు.
ఆ!
అతన్ని బయటికి తీసి ఎంత ప్రెస్ చేసినాం, ఎంత మా అంబులెన్స్కి ఫోన్ చేసాం, అంబులెన్స్ వాళ్ళు వచ్చిండ్రు, అంత చేసిన గిట అప్పటికే చనిపోయాడు.
2 సెకండ్లలో
హుహుహు. ఓకే.
అందరు ఇక్కడే ఉన్నాం, అతన్ని బయటికి తీసినాము, అతన్ని అంబులెన్స్ వచ్చింది, డాక్టర్లు చెకప్ చేశారు. డాక్టర్లు చెకప్ చేసి ఏం లేదు చనిపోయిండు, చాలాసేపు అయిందని చెప్పేశారు.
హ్మ్. ఓకే.
ఈ సీకులకు మెయిన్ ఈ గణేష్ నిమజ్జనం సీకుల కోసమే.
అదే.
ఆ ఇనుము వల్ల స్క్రాప్కి ఇస్తే 200-300 వస్తాయని చెప్తుండ్రు, వెళ్తుండ్రు, ఆశ మీద వెళ్తుండ్రు, ప్రాణాలు వదులుకుంటున్నారు.
హ్మ్. అదే.
ఇలా ప్రతి సంవత్సరం ఇలానే జరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఇలా ఒక్కరోజు కొత్తగాని కాదు, ప్రతి సంవత్సరం ఇలానే జరుగుతుంది. కాకపోతే మెయిన్ ఒకటి ఏంటంటే అది మొత్తం క్లీన్ అయినంత వరకు ఒక 10 రోజులు కానీ 10-20 రోజుల వరకు కానీ గవర్నమెంట్ చర్య తీసుకోవాలి ఇక్కడ.
గవర్నమెంట్
అదే.
చర్య ఇక్కడ.
ఓకే. సో ఇది వీళ్ళ మాటల్లో విన్నాం కదా! సో వినాయక నిమజ్జనాలు అంటే ఏదైనా పండుగలు వచ్చేటప్పుడు బొమ్మల్ని నిమజ్జనాలు చేసేటప్పుడు మాత్రం పర్టికులర్గా ఇట్లాంటి ఇన్సిడెంట్ చోటు చేసుకుంటుంది. మరి నాగరాజ్ విషయంలో కూడా ఇదే జరిగింది అన్న విషయాలు అయితే ఇక్కడ మనకి చెప్తున్నారన్నమాట. మరి ఆ రోజు కూడా బొమ్మ నిమజ్జనం అయింది. మరి దీనికి సంబంధించి అతను కార్డులు చెప్పడానికి వెళ్తున్న వ్యక్తి ఇనుమకి ఆశపడి అంటే ఇంకా అదనపు డబ్బులు వస్తాయి కదా, 200 300 వస్తాయి, మనం మందు తాగుదాము, తాగుతూ వెళ్దాము అని చెప్పి ఆయన అనుకున్నారో ఏమో తెలియదు కానీ వెంటనే ఆయన దూకడం జరిగింది. దానికోసం వెతుకుదాము తీద్దామని చెప్పి దూకే ప్రయత్నం చేశారు. అండ్ ఆల్రెడీ ఆయన మత్తులో ఉన్న విషయం తెలిసిందే. సో ఆ మత్తులోనే ఆయన మునిగిపోయారు అనేది ఇక్కడ తెలుస్తుంది అనమాట. సో ఏదైనా సరే బొమ్మల నిమజ్జనం అయిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వెంటనే అది నిమజ్జనం అయినంత వరకు అంటే వితిన్ 4 డేస్ కానీ 5 డేస్ కానీ ఎవరు కూడా ఈ చుట్టుపక్కల రాకుండా చేసే ప్రయత్నం కూడా చేయాలి అని అయితే చెప్తూ ఉన్నారు. ఎందుకంటే దానికి ఆశపడి వాళ్ళు పడ్డం కావచ్చు, అండ్ దీనివల్ల ఏంటంటే వాళ్ళ కుటుంబాలు కూడా ఇవాళ రోడ్డున పడే సిచ్యువేషన్స్ అనమాట. ఇవాళ మన నాగరాజు కుటుంబంలో కూడా చూసుకుంటే నలుగురు పిల్లలు అతనికి ఉన్నారు, అండ్ హ్యాండిక్యాప్డ్ వైఫ్ ఉన్నారు. అండ్ ఇప్పుడు ఏంటంటే ఆయన చనిపోయారు, అండ్ వాళ్ళ జీవనాధారం ఏంటి, ఆ పిల్లల భవిష్యత్తు ఏంటి? ఆల్రెడీ మనం చూస్తే వాళ్ళకి చిన్న పిల్లలు ఉన్నారు, అంటే చిన్న అబ్బాయి కూడా ఉన్నాడు. ఇప్పుడు మనం ప్రెసెంట్ వాళ్ళ మదర్తో అంటే వాళ్ళ వైఫ్తో మాట్లాడుతుంటే పక్కన చిన్న బాబు కూడా ఉన్నాడు అనమాట. మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏంటి చూస్తే వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంది. మరి ఇలాంటి పనులు చేయడానికి దిగి వీళ్ళు ఇట్లా చేయడం వల్ల ఏంటంటే తర్వాత ఆ ఫ్యామిలీకి ఆధారం కూడా లేకుండా పోతుంది. ఆల్రెడీ వాళ్ళు ఏంటంటే పెద్ద అమ్మాయికి పెళ్లి చేశారు, రెండో అమ్మాయికి పెళ్లి అని పెట్టుకున్న టైంలో ఇలాంటి ఇన్సిడెంట్ చోటు చేసుకోవడం నిజంగా బాధాకరమైన చెప్పాలి. మరి ఆ పిల్ల అమ్మాయి పెళ్లి కూడా ఆగిపోయింది. మరి చూడాలి ఇట్లాంటి ఇన్సిడెంట్స్ తర్వాత కూడా జరగకుండా. అండ్ నెక్స్ట్ దసరా కూడా రాబోతుంది, అండ్ ఆ బొమ్మలు కూడా ఇక్కడ నిమజ్జనం చేస్తూ ఉంటారు. మరి పోలీసులు కూడా నెక్స్ట్ ఇటువంటి చర్యలు ఇక్కడ జరగకుండా, ఇటువంటి ఇనుమల కోసం వాళ్ళు ఆరాట పడకుండా ఉండాలంటే పోలీసులు ఏంటంటే గట్టి స్ట్రిక్ట్ ఆర్డర్స్ కూడా ఇక్కడ ఇవ్వాలి. వాళ్ళు ఎవరు కూడా అంటే డ్రింకింగ్ చేసిన మత్తులోని వీళ్ళు దీనికి ఆశపడిపోయి 100-200 వస్తుంది కదా అని ఆశపడిపోయి వాళ్ళు ఏమాత్రం కూడా ముందు వెనక ఆలోచించకుండా దిగిపోయే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారనమాట. సో అందుకని పోలీసులు ఏంటంటే అది మొత్తం బొమ్మ అంతా కూడా కరిగిపోయి మొత్తం ఇక్కడ అంతా క్లీన్ అయినంత వరకు కొంచెం ఛార్జ్ తీసుకోండి, కొంచెం ఫోకస్ చేయండి అని అయితే ఇక్కడ వాళ్ళందరూ కూడా కోరుతున్నారు అనమాట. మరి దీని మీద పోలీసులు కూడా ఈ కోణంలో కూడా ఒకసారి ఆలోచిస్తే బాగుంటుంది అని అయితే వీళ్ళు కూడా మాటల్లో మనం వింటూ ఉన్నాం. ఏది ఏమైనా ఇవాళ ఆ కుటుంబం అంతా కూడా రోడ్డు మీద పడిపోయింది. ఆర్థికంగా కూడా వాళ్ళకి సాయం అందాలి అని కూడా వాళ్ళైతే చెప్తూ ఉన్నారనమాట. ఏదైనా సరే ఇలాంటి చర్యలు తర్వాత కూడా జరగకుండా ఉండాలి అని అయితే పోలీసులు తగిన చర్యలు తీసుకోవాలని అయితే కోరుకుందాం. కెమెరామెన్ శ్రీనితో Gautami reporting, Hyderabad.
For more videos like this, subscribe Big TV channel.